ఇంతకుముందు రేవంత్ రెడ్డి రెండు విషయాలు అక్కడ మాట్లాడడం జరిగింది. అదాని కుంభకోణం విషయంలో ప్రధాని చట్టసభల్లో దాటవేటి పారిపోయింది సమాధానం చెప్పకుండా అనేది ఒకటి. రెండోది ఏంటంటే ప్రపంచాన్ని దోచుకునేటంత ఇద్దరు వ్యవహార శైలి ఉంది.
గోడలకు పెయింట్ వేసేటోళ్ళు, ప్రింటింగ్ ప్రెస్లు నడిపేటోళ్ళు, ఇసుక దందాలు చేసేటోళ్ళు, తమ్ముళ్ళతోటి దందాలు చేయించేటోళ్ళకే ఇన్ని విషయాలు తెలుస్తాయా? ప్రపంచంలో ఉన్న నూట తొంభై రెండు దేశాల అధినేతలకు చాలా తెలుసు. ప్రపంచాన్ని మోడీ గారు వెళ్తున్నారా, మోడీ గారిని ప్రపంచం గౌరవిస్తుందా అనేది వాళ్ళకి తెలుసు. వీళ్ళకేం తెలుస్తుంది? ఢిల్లీ పోయేమో లోన్ కావాలని పొద్దుగాలైతే కాలు మొక్కొస్తారు, దండాలు పెట్టొస్తారు. ఢిల్లీ వాళ్ళు లోన్ ఇవ్వకపోతే ఢిల్లీకి పైసలు ఉండవు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. శ్వేతపత్రం ఏమని ఉంది? నేను రూపాయి లోన్ తెచ్చుకోలేదు ముఖ్యమంత్రి అయినాక అని అడుగుండ్రి. కేంద్ర ప్రభుత్వాన్ని గ్యారంటీ ఏమని లేదని అడుగుండ్రి. ఎన్ని లోన్లు తెచ్చిండ్రో చెప్పమని చెప్పు. ఒకవేళ ఆదాని తప్పుడు వ్యక్తి అయితే రేవంత్ రెడ్డి గారు, మీరు ఆదాని తోటి ఎందుకు మీటింగ్ చేసిర్రు? ఏ దేశంలో చేసిర్రు? ఎందుకు చేసిండ్రు? ఏం అగ్రిమెంట్ చేసుకున్నారు? తమ్మునికి ఇచ్చిన దందా ఏంది తెలంగాణ చెప్పు. నువ్వు చెప్పకపోతే రెండు రోజులైనాక మేమే చెప్తాం. మా తమ్ముడైతే దందా చేసుకోవద్దా అన్నాడు. సేమ్ చంద్రశేఖరరావు అడుగుజాడలన్నీ ఈయన పోతుడు. నా కొడుకు అయితే పోటీ చేయొద్దా? నా కొడుకు కొడుకు కూతురు అయితే పోటీ చేయొద్దా? ప్రజలు ఓట్లయితే గెలిచింది కదా. ఇలా రేవంత్ రెడ్డి కూడా కదా అంటుడు, మా తమ్ముడు అయితే దందా చేసుకోవద్దా? మా అన్న అయితే దందా చేసుకోవద్దా? Then what is the difference between Chandrashekar Rao and Revanth Reddy? Telangana సమాజం ఆలోచించాలి. వాళ్ళు ఓట్లయితే గెలిచిండ్రు, ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు అన్నాడు. ఈయన మా తమ్మునికి పైసలు ఉన్నాయి దందా చేస్తున్నాడు అన్నాడు. దూర్పేటపోతే మరి రాజాసింగ్ గారు చెప్తారు దందా అంటే ఏందో, లేకపోతే బాంబే రెడ్ లైట్ ఏరియా పోతే దందా ఏందో చెప్తారు అక్కడ. ఆ దందా వద్దంటున్నాం మేము. కానూను ప్రకారం చేస్తే వ్యాపారం చేస్తున్నాము అని చెప్తుంది. రిజిస్టర్డ్ కంపెనీలు పెట్టుకొని రిజిస్టర్ చేసుకుని చేసుకోండి, ఎవరికి అభ్యంతరం ఉంటుంది? సో మోడీ గారి గురించి మాట్లాడి హీరోలు అయిపోతామని ఎవరన్నా అనుకుంటే అట్లా మాట్లాడితేనే బొక్క బోర్ల పడ్డది టీఆర్ఎస్ బీఆర్ఎస్. దిక్కు నివారణ లేకుండా సున్నా సీట్లకు పరిమితం అయిపోయింది. ఇంకా జేపీసీ మీద టీఆర్ఎస్ విధానం, ఒక ఎంపీ లేనాడు వాడేం చెప్తాడన్న విధానం లోక్సభలో? ఎంతమంది ఎంపీలు లేరు బీఆర్ఎస్ కి? ఏమడుగుతున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఆయనే చెప్పింది కదా, బీఆర్ఎస్ మలినమవుతుందో మలి విలీనమవుతుందో మలినమవుతుందో అన్నాడు కదా. దానితో నీకెందుకు? నువ్వు స్టాండ్ ఏందో చెప్పు. బ్లిట్జ్ పత్రిక మీద నీ స్టాండ్ ఏంది? నువ్వు మీ రాహుల్ గాంధీ బ్లిట్జ్ పేపర్ చదివిరా చదవలేదా? చదవకపోతే నాకు రేపు పొద్దున పది గంటలకు అపాయింట్మెంట్ ఇప్పి రాత్రి పది లోపల మీరు చెప్పుర్రి. మీరు చెప్పకుండా కూడా నేను పొద్దుగాల ఏడు గంటలకు టికెట్ బుక్ చేసుకుంటా, ఏఐసిసి ఆఫీస్ కాడికి పోయి బ్లిట్జ్ పేపర్ ఇచ్చేస్తా. రమ్మని వచ్చి తీసుకోమని రాహుల్ గాంధీ. దీని మీద కూడా రేపు మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి దీని మీద విచారణ జరపండి బ్లిట్జ్ పేపర్ మీద అడుగుర్రి. సిబిఐకి ఒక ఉత్తరం రాయి, నా మీద తప్పుడు వార్త రాసినటువంటి బ్లిట్జ్ పేపర్ ని, ఇది రాసినటువంటి బంగ్లాదేశ్ జర్నలిస్ట్ ని, ఏమో చౌదరి పేరు చెప్పి కదా నేను ఇందాక, సలావుద్దీన్ షోయబ్ చౌదరిని ఈయన మీద కూడా కేసు పెట్టు పెట్టమని ఉన్నా. ఫేర్ ఉండరు మీరు, కడిగిన ముత్యాలు కదా మీరంతా, ఏం దందాలు లేవు కదా, కడిగిన ముత్యాలు కాబట్టి. అందుకని వచ్చాడు రేపు రండి, రేపు పోతే నేను రాహుల్ గాంధీ గారి దగ్గర పొద్దున ఏడు గంటలకు ఇస్తారా ఫ్లైట్, ఓపుకుంటే రండి ఢిల్లీ మిత్రులు.